Good morning. ఇది మన వ్యవసాయ క్షేత్రం, ఈ రెండు ఎకరాలు. ఇక్కడ నేను ఈరోజు చిన్న ప్రయోగం చేశాను. దానికోసం ప్రయోగం ఏం లేదు, ఖాళీ స్థలంలో వేరే విత్తనాలు, అవే చిర్రాకు చిర్రాకు ఇంకోటి ఏందిరా కొత్తిమీర విత్తనాలు చల్లాను. అవి ఎట్ట చల్లానో చూపిస్తాను మీకు, రండి. ఇవి కనిపిస్తున్నాయి కదా కొత్తిమీర విత్తనాలు. ఇవి ఏడు నుంచి ఏడు దాకా, అంటే మొత్తం ఆ నుంచి ఇదంతా వేరుశనగ తోట. ఈ వేరుశనగ తోటలో లాస్ట్ గ్యాప్ వచ్చింది. గ్యాప్ లో ఖాళీగా వదలకుండా నేను ఈ కొత్తిమీర విత్తనాలు చల్లాను. ఈ కొత్తిమీర విత్తనాలు ఐదు సెంట్లు భూమికి వచ్చాయి. ఇక ఆ పొల్ల నాటల్లో అక్కడ వరకు ఎట్ట చల్లాలో ఏందో నాకేం తెలీదు, నాకు వచ్చినట్టు చల్లేసాను. ఇది ఇంకా ఎక్కువ పడుతుంది. అంటే ఒక ప్యాకెట్ తీసుకున్నాను, అర కేజీ ప్యాకెట్, ఇది రెండు వందల యాభై రూపాయలు పడింది ఈ కొత్తిమీర విత్తనాలు అర కేజీ ప్యాకెట్. ఇది ఈ ఐదు సెంట్ల భూమి వరకు చల్లేసాను. సరే, ఎలా వస్తుందో చూడాలి, చూద్దాం. మనం ప్రతిదీ మన వీడియోలో అప్డేట్ చేస్తాను, ఎలా వస్తుందో చూసి చెప్తాను. మీరు ఏదన్నా ఇంకేదన్నా పంటలు గ్యాప్లో వేయడానికి అవకాశం ఉంటే నాకు సజెస్ట్ చేయండి, కామెంట్ చేయండి. ఇది ఇక్కడ దాకా వచ్చింది. ఇక్కడ నుంచి మళ్ళీ చిర్రాకు విత్తనాలు చల్లాను, చిన్నవి కనిపిస్తుందా చూడండి, ఇది చిర్రాకు విత్తనాలు చల్లాను. ఇక్కడ నుంచి ఆడదాకా ఇది ఒక ఐదు ఆరు సెంట్ల పైనే వచ్చి ఉంటుంది. దీనికి ఐదు కేజీలు తెచ్చాను. కేజీ వచ్చి రెండు వందల యాభై రూపాయలు, ఇది కూడా యాభై రూపాయలు పడింది. మొత్తం ఐదు కేజీలు పన్నెండు వందల యాభై రూపాయలు పడింది మనకి మొత్తం చిర్రాకు విత్తనాలు. ఇదిగో ఇదంతా చిర్రాకు విత్తనాలు వేసాను. ఇంకోటి ఏంటంటే ఈ తోటలో వేరుశనగ వేసారు కదా, చాలా గ్యాప్ పడింది. ఈ గ్యాప్లో ఏదైనా విత్తనాలు చల్లితే వస్తాయో రావో నాకు తెలీదు, కానీ చల్లదాం అనుకుంటున్నాను. ఇవే ఫ్రెండ్స్ మనకి చిర్రాకు విత్తనాలు చల్లాను. పంట ఎలా వస్తుందో చూద్దాం. ఇప్పుడే చల్లాను. ఇది మనకి వేరుశనగ తోట వచ్చి వేసి దగ్గర దగ్గర పదిహేను రోజులు కావచ్చు. ఇది ఇది వేరుశనగ తోటలో కిందంతా ఎక్కువ గ్యాప్లు ఉన్నాయి. గ్యాపుల మధ్యలో చిర్రాకు విత్తనాలు చల్లితే వస్తుందో రాదో నాకు తెలియదు, కానీ చల్లి చూద్దాం అనుకుంటున్నాను. టెస్ట్ చేసి ఒకవేళ బాగా వస్తే ఈసారి బాగా చల్లుదాం. సరే, ఒకసారి చూద్దాం మనకి ఎలా వస్తుందో ఏందనేది. ప్రస్తుతానికి చల్లుతున్నాను.
ఇది ప్రస్తుతానికి ఇదంతా చల్లాను. విత్తనాలు ఇవి మిగిలినవి. ఎలా వస్తుందో చూద్దాం, చూసి మొత్తం చెప్తాను. నా వ్యవసాయంలో ఫాల్ట్ ఉంటే, వ్యవసాయం బాగా తెలిసిన వాళ్ళు చూస్తే నాకు కామెంట్లో సజెస్ట్ చేయండి ఎలా చేయాలి ఏందని. అండ్ ఇంకోటి కూడా, ఇది ఈ వేరుశనగ విత్తనాలు ఉన్నాయి కదా, దీనిలో గ్యాప్ పడ్డాయి, సరిగ్గా పడలేదు. ఇక్కడ ఏమన్నా ఈ మధ్యలో గ్యాప్ లేదన్నా వేసేదానికి అవకాశం, పంట వేసేదానికి అవకాశం ఉంటే నాకు సజెస్ట్ చేయండి.